కారులో మంటలు. Brother Shafi రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా అద్భుతమైన మోటివేషనల్ స్పీకర్గా ఎక్కడ ఏ ప్రోగ్రాం నిర్వహించినా వేలల్లో ప్రజాస్పందన ఉంటుంది.
ఓడిపోయావా? కారణం ఎవరు? I am the responsible person. It's my responsibility.
ముఖ్యంగా ఆయన వివిధ విషయాలపై వివరించే సరళమైన తీరు, వాక్చాతుర్యం బాగా ఆకట్టుకుంటాయి. అలా ఆయన స్పీచ్లతో మంచి వ్యక్తిత్వంతో పేరు ప్రఖ్యాతులు పొంది చాలా తక్కువ కాలంలోనే పాజిటివ్ ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు. ఈ క్రమంలో ఆయన అమితంగా ఇష్టపడే వ్యక్తుల్లో, ఆదర్శంగా భావించే వారిలో రతన్ టాటా గారని చాలా సందర్భాల్లో వివిధ వేదికలపైన ఆయన గొప్పతనాన్ని చాటారు. ప్రతి ఒక్కరూ రతన్ టాటాని రోల్ మోడల్ గా తీసుకోవాలని చెప్తుండేవారు. ఈ నేపథ్యంలో brother shafi కొద్ది కాలం క్రితం మార్కెట్లో ఎన్నో రకాల వివిధ బ్రాండ్లు కలిగిన కార్లు ఉన్నా కూడా ఏవీ పట్టించుకోకుండా తాను అమితంగా ఇష్టపడే రతన్ టాటా గారిపై అభిమానంతో టాటా కార్ని 27 లక్షలతో కొనుగోలు చేశారు. ఈ క్రమంలో కారు కొన్న కొంతకాలానికే కారులో రకరకాల సమస్యలు తలెత్తుతూ ఉండేవి. ఒకసారి ఆయిల్ లీక్ అవడం, ఇంజన్ పార్ట్ ఇబ్బంది పెట్టడం, ఇలా 7 సార్లు రకరకాలుగా కార్ వర్కింగ్ సరిగ్గా లేకపోవటం మూలాన ఎన్నోసార్లు టాటా సర్వీసింగ్ సెంటర్లో కంప్లైంట్ చేశారట. కానీ టాటా సిబ్బంది మాత్రం ఒక కస్టమర్ విన్నవించిన సమస్యపై సరిగ్గా స్పందించకపోగా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అయితే వారు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలాన తాజాగా brother shafi అర్ధరాత్రి సమయంలో హైదరాబాద్లో ప్రయాణిస్తుండగా అతని కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో భయకంపితుడైన shafi అదృష్టవశాత్తు ప్రాణాపాయం నుండి తప్పించుకున్నారు. అతను చూస్తుండగానే క్షణాల్లో కారు మంటల్లో దగ్ధమైపోయింది. దీంతో చుట్టుపక్కల వారు అప్రమత్తమై పోలీసులకు ఫోన్ చేయగా ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటనకి సంబంధించిన కారణాలు షఫీని అడిగి తెలుసుకోగా కొద్ది రోజులుగా టాటా సిబ్బంది కారు సర్వీసింగ్ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని పోలీసులకు వివరించి అక్కడే కంప్లైంట్ నమోదు చేశారు. అయితే shafi కారులో ప్రయాణించే సమయంలో ఒక్కడే ఉన్నాడు. సమయానికి డోర్లు కూడా లాక్ కాకుండా వెంటనే తెరుచుకుని అదృష్టవశాత్తు బయటపడ్డాడు కాబట్టి సరిపోయింది. లేకపోతే అదే కారు డోర్లు లాక్ అయిపోయి అతను కానీ బంధువులు కానీ అదే కారులో ఆయనకు సంబంధించిన వ్యక్తులు కానీ ఉండి ఉంటే చాలా ప్రాణాపాయం నష్టం జరిగి ఉండేదని చెప్పవచ్చు. అయితే దీని అంతటికీ కారణమైన టాటా మేనేజ్మెంట్ వ్యవహరించిన తీరు చాలా నిర్లక్ష్యంగా ఉందని చెప్పొచ్చు. నిజానికి రతన్ టాటా లాంటి కంపెనీలో అతని బ్రాండ్ కలిగిన టాటా కార్ ఇలాంటి ప్రమాదానికి గురైందంటే రతన్ టాటా కూడా ఉపేక్షించరు. కస్టమర్ కంఫర్ట్ అండ్ సాటిస్ఫాక్షన్ ఆయన భావించే మొదటి అసెట్. అంతేకాదు, కస్టమర్ల పట్ల ఆయన తీసుకునే అన్ని రకాల జాగ్రత్తలు, రక్షణ చాలా అద్భుతంగా ఉంటాయి. మొదటి నుండి ఆయన కస్టమర్ల పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటూ వచ్చారు. ఆయన కార్లు యాక్సిడెంట్ కి గురైనా కూడా ఎంతో మంది ప్రాణాల నుంచి బయటపడ్డారు. కార్ల తయారీ విషయంలో ఎక్కడా చిన్నపాటి లోటు లేకుండా perfect quality, safety, branding maintain చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే రతన్ టాటా లాంటి వ్యాపార విలువలు పాటించే మహోన్నత వ్యక్తి మన దేశంలో ఉండటం చాలా గర్వకారణం. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. కేవలం ఆయన కంపెనీలో కింది స్థాయి ఉద్యోగులు వ్యవహరించిన వైఖరి, క్షమించరాని నిర్లక్ష్యం మూలాన కంపెనీకే నెగిటివ్గా మారింది. వారి నిర్లక్ష్యం ఒకరి ప్రాణం మీదకి వచ్చింది. రతన్ టాటాకి చెడ్డ పేరు తీసుకొచ్చేలా చేస్తున్నారు. పైగా రతన్ టాటా గారిని అమితంగా అభిమానించే బ్రదర్ షఫీకి టాటా కారులో అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరం. ఇకనైనా టాటా సిబ్బంది దీనిపై తక్షణమే స్పందించి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారని మనము కోరుకుందాం.